నమస్తే, Y M six news కు స్వాగతం.
గడిచిన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టి లబ్ధిదారులకు అందజేయడంతో ఓటర్లు, ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పట్ల విశ్వాసాన్ని చూపుతున్నారని, దీంతో జరగబోయే ఉప ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి నివేదిత భారీ మెజారిటీతో గెలుపొందుతుందని బోర్డు మాజీ సభ్యులు ప్యారసాని భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ అన్నారు. ఏడవ వార్డులో బోర్డు మాజీ సభ్యులు ప్యారసాని భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టిన ఇంటింటికి ఎన్నికల ప్రచారానికి మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి రాగిడి రజిని, నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితలు హాజరై ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా నివేదిత గెలుపు కోసం ఏడవ వార్డులోని చిన్న కమేలా తదితర ప్రాంతాల్లో ఇంటింటికి తిరుగుతూ ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా రాగిడి రజని మాట్లాడుతూ ఇంటింటికి వెళుతున్న సందర్భంలో ప్రజల నుంచి, ఓటర్ నుంచి ఎంతో మంచి స్పందన లభిస్తుందని, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు తమకు అందించిందని, తప్పకుండా ఓటు వేస్తామని ఓటర్లు హామీ ఇస్తున్నారని, దీంతో నివేదిత ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలుపొందుతుందని ఆశాభావాన్ని వారు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కేబీ శంకర్రావు, యశ్వంత్, రాజీరెడ్డి, ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన నివేదితమ్మతోటి మరియు మరి ఎంపీ క్యాండిడేట్ అయిన రాగిడి లక్ష్మారెడ్డి గారితో పాదయాత్ర చేయడం జరిగింది. ఇక్కడ ప్ర ప్రజల స్పందన ఎట్లుందంటే, సాయన్న గారు చేసిన పనులు ఇక్కడ ఎవరు మర్చిపోలేదు. థర్టీ ఇయర్స్ నుంచి సాయన్న చేసిన పనులన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినా సాయన్న పేరే చెప్తున్నారు. ఇంకోటి, తెలంగాణ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలకు కూడా ప్రజలందరూ పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తున్నారు. కళ్యాణ లక్ష్మి కానీ, డబల్ బెడ్రూమ్ కానీ, ఇక్కడ మన కన్రాక్ బస్తీలో దగ్గర దగ్గర ఇరవై డబల్ బెడ్రూమ్ల దాకా సాయన్న గారు ఇప్పించారు సాయన్న పీరియడ్లో. అలా అందరూ ప్రతి ఒక్కరూ పింఛన్లు తీసుకుంటున్నాము, డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి తీసుకున్నాం, తెలంగాణ ప్రభుత్వానికే ఓటేస్తామని స్పందిస్తున్నారు.
ప్రజలకు నా నమస్కారం. ఇక్కడ మా వార్డ్ సెవెన్లో స్పందన టీఆర్ఎస్కి ఎట్లుందంటే, సాయన్న గారు చేసిన డెవలప్మెంటు ఇక్కడ ఉన్న అప్పటి ఉన్న మేము బోర్డు మెంబర్లు మేము చేసిన డెవలప్మెంట్ సాయన్న గారు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇప్పించారు, పింఛన్లు ఇచ్చారు, దళి మన దళిత బంధు ఇచ్చారు, కళ్యాణ లక్ష్మి ఇవన్నీ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ కంపల్సరీ కారు గుర్తు ఇది వస్తుంది, కారు గుర్తు స్పందన బాగున్నది,
కారు గుర్తే కంపల్సరీ గెలుస్తుంది.
గెలుస్తుంది.